టాలీవుడ్ కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. ఈ ఇయర్ మొత్తం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో విడుదలైన సినిమాలు సక్సెస్ల శాతం పరిశీలించుకుంటే కొంత నిరుత్సాహంగా ఉన్నప్పటికీ ఇయర్ ఎండ్లో వచ్చిన పుష్ప టూ సినిమా మాత్రం మంచి ఎండింగ్ ఇచ్చింది, కొత్త సంవత్సరానికి శుభారంభాన్ని ఇచ్చింది. పుష్ప సందడి ముగిసింది. ఆ సినిమా అంచనాల ప్రకారం ఆ సినిమాకు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ప్రపంచవ్యాప్తంగా రెవెన్యూ తెచ్చింది. Allu arjun స్టార్డమ్ కాస్త ఇంకా ముందుకు నెట్టింది. అంటే పాన్ ఇండియా స్టార్గా ఒక మనం లిస్ట్ రాసుకుంటే ఒకటి రెండు మూడు స్థానాల్లో Allu arjun నిలుస్తాడు. ఆల్రెడీ Prabhas ఇప్పటికే అక్కడ పాన్ ఇండియా స్టార్గా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాడు. Prabhas కు తోడుగా ఇప్పుడు Allu arjun కూడా చేరాడు. ముఖ్యంగా పుష్ప టూ విజయం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఉత్తరాదిలో ఈ సినిమాకు అద్భుతమైన రెవెన్యూ వచ్చింది. నార్త్ ఇండియా అంటే బాలీవుడ్ స్టార్స్కు రాని రెవెన్యూ కూడా పుష్ప టూ తెచ్చిపెట్టింది. ఇది రెగ్యులర్ ప్యాటర్న్ సినిమా కాకపోవడంతో, నేపథ్యం కూడా కొత్తగా ఉండడంతో ఉత్తరాది ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అల్లు అర్జున్కు ఒక అద్భుతమైన ఆదరణ చూపించారు. ఇప్పుడు ఇక న్యూ ఇయర్ ఎంట్రీ చూసుకుంటే సంక్రాంతికి మంచి రసవత్తరమైన ఆసక్తి కలిగించే సినిమాలే వస్తున్నాయి. ఇప్పటికి ఉన్న సమాచారం ప్రకారం Ram Charan నటించిన గేమ్ చేంజర్, అలాగే వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాంతో పాటు నందమూరి balakrishna నటించిన daku Maharaj సినిమాలు సంక్రాంతి బరిలో దిగుతున్నాయి. ఇవన్నీ ఒక రోజు వ్యవధి లేదా రెండు రోజుల గ్యాప్లోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఈ సినిమాల ఫలితం ఎలా ఉంటుంది, సంక్రాంతి విజేత ఎవరవుతారు అనేది ఇప్పటికే టాలీవుడ్ టాలీవుడ్లో చర్చనీయాంశమైంది. ముఖ్యంగా భారీ బడ్జెట్తో తీసిన గేమ్ చేంజర్ విషయం ఒకసారి పరిశీలిస్తే ఈ సినిమాకు ఇంకా హైప్ క్రియేట్ కావడం లేదనే అసంతృప్తి అభిమానుల్లో ఉంది. ఎందుకంటే దీనికంటే ముందు వచ్చిన పుష్ప టూకు వచ్చిన క్రేజు ఎందువలనో గేమ్ చేంజర్కు రావడం లేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. పైగా ఈ సినిమాకు శంకర్ డైరెక్టరు, ఆయన తొలిసారి ఒక తెలుగు సినిమా చేస్తున్నాడు. నిర్మాత మనందరికీ తెలిసిన Dil Raju. ఇంత కాంబినేషన్ ఉన్నప్పుడు ఈ సినిమా ఖచ్చితంగా ఒక అద్భుతమైన క్రేజ్తోనే మార్కెట్లోకి రావాలి. కానీ డిసెంబరు నెలాఖరు వరకు చూస్తుంటే ఆ సూచనలు ఏమీ కనిపించడం లేదు. ఇప్పటికే లక్నోలో ఒక ఈవెంట్ చేశారు, అది కూడా పెద్ద హైప్ ఇవ్వలేదు. రిలీజ్ చేసిన రెండు పాటలు కూడా పెద్ద ఆదరణ పొందలేదనే అభిప్రాయం ట్రేడ్ వర్గాల నుంచి అందుతుంది. మరి ఈ సినిమాకి ఎలా హైప్ క్రియేట్ అవుతుంది? ఏదైనా ఒక అద్భుతం జరుగుతుందా? అమెరికాలో చేయబోతున్న ఈవెంటు బహుశా ఓవర్సీస్లో బిజినెస్కు హెల్ప్ అవుతుందేమో కానీ కామన్ ఆడియన్కు మాత్రం అది రీచ్ అవ్వదనే విషయం తెలిసిందే. ఈ ముఖ్యంగా ఈ మన స్టార్ హీరోల సినిమాలకు ఈ రెండు స్టేట్లో అంటే ఏపీ అండ్ తెలంగాణలోనే మంచి ఫాలోయింగ్ ఉంటుంది. ఇక్కడ ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడున్న ప్రజలే అక్కడ ఓవర్సీస్లో కూడా ఉంటారు కాబట్టి ఒక హైప్ క్రియేట్ అయితే అది ప్రపంచవ్యాప్తం అవుతుంది. మరి ఎందుకై ఎందుకో ఈ గేమ్ చేంజర్ విషయంలో Dil Raju కూడా ఎలాంటి వ్యూహం పన్నుతున్నాడనేది స్పష్టం కావడం లేదు. ఆయన ఆలోచన మరో విధంగా ఉందా? చివరి క్షణంలో ఒక అద్భుత దీపాన్ని ఆయన తీస్తాడా, లేదా ఆయన మరే విధంగా అయినా ఈ సినిమా క్రియేట్ చేస్తాడా అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు ఎలాంటి హోప్స్ లేకుండా ఒక సైలెంట్ మూవీగా వస్తేనే సక్సెస్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న కొత్త ఆలోచన కూడా కొందరిలో ఉంది. ఎందుకంటే చాలా సినిమాలకు హైప్ క్రియేట్ అయ్యి ఆ అనుకున్న మేరకు ఆ సినిమాలో అంశాలు లేకుంటే ప్రేక్షకుడు డిసప్పాయింట్ అవుతాడు, దాని ద్వారా ఫలితం తారుమారవుతుంది. అలా కాకుండా హై ఎక్స్పెక్టేషన్స్ లేకుండానే ప్రేక్షకుల ముందుకు సినిమాను తీసుకొస్తే ఏమాత్రం కొత్తదనం ఉన్నా, ఏమాత్రం మ్యూజిక్ ఆకట్టుకున్నా, ఏమాత్రం యాక్షన్ సీన్స్ ప్రేక్షకునికి ఆసక్తి కలిగించిన సినిమా విజయావకాశాలు ఎక్కువ. కానీ గేమ్ చేంజర్కు పెట్టిన పెట్టుబడి వల్ల, దాని మీద బయ్యర్ల పెట్టుబడి కూడా ఎక్కువ ఉండడం వల్ల ఓపెనింగ్స్ కావాలి ఆ సినిమాకు. ఆ ఓపెనింగ్స్ను రాబట్టేందుకే ఇప్పుడు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇకపోతే వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఇప్పటికే ఆ సినిమాలోని గోదావరి గట్టుపాట ఒక మారుమోగుతుంది, ఒక అద్భుతమైన సక్సెస్ను క్రియేట్ చేసింది. ఆ సినిమా ఒక విజయ పదాన పోవడానికి ఈ పాట ఒక కారణమైందని చెప్పవచ్చు. ఒక డ్యూయెట్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న ఒక పాట, ఒక రొమాంటిక్ సాంగ్కు ఇంత ఆదరణ పొందడం గతంలో ఎప్పుడూ లేదని కూడా అంటున్నారు. ఈ పాట ఆ సినిమాను ఆ సినిమా చూసేందుకు ప్రేక్షకుల్ని థియేటర్కు రప్పిస్తుందని చెప్పవచ్చు. ఇక అనిల్ రావిపూడి డైరెక్టర్ కాబట్టి వినోదానికి ఢోకా ఉండదు, మంచి ఫలితం ఈ సినిమా సాధిస్తుంది అని భావిస్తున్నారు. అయితే సంక్రాంతి వస్తున్నాం, వెంకటేష్ హీరో కాబట్టి ఆయనకున్న పొటెన్షియాలిటీ కొంతమేరకు లిమిటెడే. ఒక వంద కోట్ల క్లబ్లో చేరాలంటే కూడా ఆయన సినిమాలు చాలా కష్టం. ఒక ఎఫ్ టూ లాంటి సినిమా అది సాధించగలిగింది, కానీ మిగతా సినిమాలు ఆయన అందుకోలేకపోయారు. అయితే ఒక అద్భుతమైన ఇలా రొమాన్స్ ఉంది, యాక్షన్ ఉంది, మ్యూజిక్ ఉంది కాబట్టి హండ్రెడ్ క్రోర్ ఫిగరు చేరుకునే అవకాశాలు కొంతమేరకు ఉన్నాయని అంటున్నారు. ఇక నందమూరి balakrishna, ఆ నందమూరి balakrishna అనగానే యాక్షన్ పార్టు, సాంగ్స్, ఆయన డైలాగ్ మ్యాగ్నేషను ప్రేక్షకుని కట్టిపడేస్తుంది. ఈ సంక్రాంతికి daku Maharaj ఒక అద్భుతమైన మాస్ సినిమా అవుతుందని ట్రేడ్ వర్గాలు కూడా భావిస్తున్నాయి. balakrishna అంటేనే మాస్, మాస్ అంటేనే balakrishna. అంటే సంక్రాంతికి యూత్ ఒక మాస్ ఆడియన్స్కు సంతృప్తి కలిగించే సినిమాగా డాకు మహారాజును పేర్కొంటున్నారు. పైగా balakrishna వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు. ఆయన మంచి ఊపు మీద కూడా ఉన్నాడు. డైరెక్టర్ బాబీ అంటే balakrishnaను ఒక వైవిధ్యమైన క్యారెక్టర్లో మేము ప్రజెంట్ చేస్తున్నామని ఆయన తరచుగా చెప్తూ వస్తున్నారు. పైగా balakrishna గత సినిమాలను ఆయన రిఫరెన్స్గా తీసుకొని కొత్తగా స్క్రీన్ మీద balakrishnaను ఆవిష్కరిస్తున్నాం అని ఘంటాపథంగా చెప్పాడు. ఆయన చెప్పిన మాటలే అభిమానుల్లో ఉత్తేజాన్ని కలిగించాయి. సితారా సంస్థ లాంటి పెద్ద సంస్థ ఈ సినిమా తీయడం, భారీ ఖర్చు పెట్టడంతో ఖచ్చితంగా ఇది మాసును కొల్లగొట్టే సినిమా అవుతుందని, బాక్సాఫీసు విజయం సాధిస్తుందనే నమ్మకాన్ని ట్రేడ్ వర్గాలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. అంటే గేమ్ చేంజర్, daku Maharaj సంక్రాంతికి వస్తున్నాం. ఈ గేమ్ చేంజర్, డాకు మహారాజ్తో పోలిస్తే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఒక విభిన్నమైనది, ఒక ఎంటర్టైన్మెంట్ కోవాలో వచ్చేది. ఈ రెండు మా game changer and Daaku Maharaj మాత్రం పక్కా మా సినిమాలు. ఈ మా సినిమాల మధ్య వస్తున్న ఎంటర్టైన్మెంట్ సినిమా, ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్ జోనర్లో వస్తున్నాయి. కాబట్టి గత చరిత్ర ప్రకారం సంక్రాంతికి ఒకటి, రెండు, మూడు సినిమాలు కూడా విజయం సాధించిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు సినిమాలకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం ఒక అంచనా వేయవచ్చు.